సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi hello viewers, welcome to Suman TV. నేను మీ అమర్నాథ్. ప్రజెంట్ మన ముందు ఉన్నారు doctor Hemsundar Mylapalli, children specialist.
నమస్తే అమర్నాథ్ గారు.
నమస్తే సార్. Dog Bite అంటారు సార్, అంటే కుక్క కరవటం అని చెప్పేసి. అదేంటంటే ఇంట్లో పెంపుడు కుక్క కరిస్తే అంటే Treatment తీసుకోక్కర్లేదు, లేదంటే ఆల్రెడీ దానికి వ్యాక్సిన్ వేయించామని చెప్పేసి పిల్లలు ఆడుతున్నప్పుడు కానీ అది కరుస్తుంటుంది. సో లేదంటే వీధి కుక్కలు కరిసిన, సో దీని మీద ఏంటంటే ఎటువంటి Treatment తీసుకోవాలి సార్?
గుడ్ క్వశ్చన్ అండి. Dog Bite గురించి అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే ఇంట్లో కుక్కే కదా సార్, మాకు వ్యాక్సిన్ కూడా వేయించాం సార్, వీడికి అయినా సరే వ్యాక్సిన్స్ వేయాలా అనుకుంటారు. అది ఇంట్లో కుక్క అయినా వీధి కుక్క అయినా ఏ కుక్క అయినా సరే మనం Dog Bite అయిన తర్వాత వ్యాక్సినేషన్ తప్పనిసరిగా చేయించాలి. అండ్ పిల్లలు ఒకవేళ మీకు ఏమైనా కుక్క కరిచిందని చెప్పట్లేదని డౌట్ వస్తే మీరు ముందు నుంచే వాళ్ళకి ప్రిపేర్ చేసి ఉంచండి వాళ్ళని. మన పెంపుడు కుక్క కానీ ఆర్ మన పెట్ Dog are బయట కుక్క ఏమైనా కరిస్తే మాత్రం ఆర్ ఎల్స్ ఈవెన్ గోరుతో చిన్న గీత గీసినా సరే ఇమీడియట్గా మీకు ఇన్ఫార్మ్ చేసేలాగా వాళ్ళని ట్రైన్ చేయండి. సో ఎందుకంటే rabies అనేది చాలా ప్రమాదకరమైన ప్రాణాంతకమైన జబ్బు. ఒకసారి rabies వస్తే వాళ్ళు బ్రతికే ఛాన్స్ చాలా తక్కువ. సో దాని మార్టాలిటీ రేట్ ఆల్మోస్ట్ 100%. సో ఇలాంటి జబ్బుకి మనం చేయగలిగేది చాలా ఉంది. ఎందుకంటే ప్రివెన్షన్ చేయగలం. కుక్క కరవగానే ఆర్ఎల్స్ గీసినా సరే మీరు చేయాల్సిన ఫస్ట్ ప్రైమరీ థింగ్ ఏంటంటే దాన్ని ట్యాప్ వాటర్ కింద, ఆ ఏరియాని ట్యాప్ వాటర్ కింద పెట్టి బాగా సోప్తో ఒక 10 మినిట్స్ దాకా వాష్ చేయండి. సోప్ are Dettol వాడచ్చు, సేవలాన్ వాడచ్చు. ఒక 10 మినిట్స్ దాకా complete washing most important thing. First మీరు డాక్టర్ని అప్రోచ్ అయ్యే లోపల మీరు చేయాల్సిన first and primary most important thing, wash చేసిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళాక వ్యాక్సినేషన్ ఖచ్చితంగా వేయించుకోవాలి. దానికి షెడ్యూల్ ఉంటుందండి. ఆ షెడ్యూల్ ప్రకారం వ్యాక్సినేషన్ వేయించుకోవాలి. అలాగే ఏమాత్రం చిన్న బ్లడ్ వచ్చినా సరే దాన్ని కేటగిరీ 3 కింద పరిగణించి ఇమ్యూనోగ్లోబులిన్ కూడా ఇవ్వాలి. సో ఎలాంటి కుక్క కాటుని మన గోరుతో గీసినా, జస్ట్ టచ్ అయినా, పంటితో అంటుకున్నా మీరు లైట్ తీసుకోకుండా ఇమీడియట్గా మీ డాక్టర్ని కన్సల్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్.